ఈరోజు మనం తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్. అవన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసినాక మనం స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోవాలి. తలకాయ కూర ఉడకాలంటే కుక్కర్ కంపల్సరీ కావాల్సిందే. మాకైతే స్పెషల్గా తలకాయ కూర కోసం ఒక కుక్కరే కొనేసాము. మా ఇంట్లో రెగ్యులర్గా ఈ కర్రీ చేస్తూ ఉంటారు. ముందుగా ఆయిల్ మనకి మనం ఎంత కర్రీ చేస్తున్నామో దాన్ని బట్టి మనం ఆయిల్ పోసేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వెయిట్ చేసేసేయాలి. వాటిని ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనము చింతపండును కూడా నానబెట్టుకోవాలి ముందుగానే. తలకాయ కూరలో మనం చింతపులుసును వాడతాము. కానీ అలాగే ఇప్పుడు మనం వేసిన తాలింపులో ఆ పీసెస్ని యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసాక కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం కాదు, కర్రీకి సరిపడా వేసుకోవాలి. వేసేసుకున్నాక అంతా పీసెస్కి ప పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనం కుక్కర్ లిడ్ కాకుండా నార్మల్గా ప్లేట్ పెట్టి కొంచెం మగ్గే వరకు ఉంచుకోవాలి పీసెస్. అలా కొంచెం మగ్గినాక మనం కారం యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే ఇందాక సాల్ట్ కొంచెమే వేసాం కాబట్టి మళ్ళీ కారం వేసినప్పుడు మళ్ళీ యాడ్ చేసేసాము. మీరు ముందుగా అయినా వేసుకోవచ్చు, లేదా కారం వేసాక అయినా వేసుకోవచ్చు. అలా వేసాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపులుసుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇందులో మనం ఎక్కువ సూప్ కావాలనుకుంటే ఎక్కువనే పెట్టుకోవాలి. మేమైతే సూప్ బాగా తాగుతాము, ఎందుకంటే ఇది చాలా బలం అని చెప్తారు. సో అందుకని వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకుంటాము మేము. కానీ ఫైనల్గా అయితే ఎన్ని వాటర్ పోసుకున్నా ఆ వాటర్ మాత్రం చిక్కగా సూప్ అయ్యే వరకు మనము ఆ కర్రీ చేసుకోవాలన్నమాట. మరీ వాటర్ వాటర్గా ఉండకుండా మంచిగా అయ్యే వరకు ఉంచాలి. ఇందులో మనం కొన్ని పొడులు యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి అండ్ మిరియాల పొడి అండ్ గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. అన్నీ యాడ్ చేసేసుకొని ముందుగానే ఇందులో వేసుకోవాలి. విజిల్ కుక్కర్ పెట్టకముందే ఇక అన్నీ వేసేసుకున్నాక కుక్కర్ లిడ్ పెట్టేస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. మనం లా కుక్కర్ లిడ్ తీసాకైనా కొత్తిమీర ఇవి వేసుకోవచ్చు, లేదా ముందుగా అయినా వేసుకోవచ్చు. మేమైతే ముందుగానే వేస్తున్నాము, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అందులో కలిసిపోవాలంటే మనం ముందుగా వేసేసుకోవాలి. ఆ మసాలాలు అండ్ ఈ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ క కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మనమైతే ఇప్పుడు లిడ్ పెట్టేసుకోవాలి. పెట్టేసినాక మనము ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. లిడ్ ఓపెన్ చేశాక ఇలా ఉంటుంది ఫైనల్గా. మన తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది.